రఘు గారు, ఈరోజు ప్రస్తుతం ఏదైతే ఉన్నదో ఏకాకిగా మిగిలిపోయిన అమెరికా అంటే మనం చూస్తుంటూ పోతే ఏకాకిగా మిగిలిపోతుంది. అంటే కేవలం తనకు వేరే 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 దేశాలకు కాకుండా తన దేశస్తుల మీద కూడా వారు ఒక ఉక్కుపాదం మోశారు. ఎవరైతే గవర్నమెంట్ ఎంప్లాయీస్గా ఉన్నారో వాళ్ళను కూడా సాగనంపుతున్నారు. అదే నేపథ్యంలో అక్కడ ఉన్న విద్యార్థులను కూడా వేకంపుతున్నారు. ప్రతి చోట చూస్తే ట్రంప్ చూస్తున్న నిర్ణయాలు అమెరికాకు ఒక దగ్గర లాభం పొందిస్తాదు అని చెప్తున్న సమయంలోనే అక్కడ లాభం కాకుండా నష్టమే వాళ్ళను కలిగిస్తున్నట్టుగా అనిపిస్తున్నది. లక్షలాది మంది బయటకు వచ్చేసి అమెరికా అధ్యక్షుడైనటువంటి ట్రంప్కు వ్యతిరేకంగా రోడ్లపైకి వచ్చారు. ఈ విషయంపై ఇంకా ఇంకా ఏకాకిగానే మిగిలిపోతున్నట్టుగా ట్రంప్ అనిపిస్తుంది. ఈ విషయంలో మీరు ఎలా దీన్ని వర్ణిస్తారండి?
సార్, ఇది ఇండియా వర్సెస్ చైనా విషయం కాదు.
ఎస్
ఇది ప్రపంచవ్యాప్తంగా గ్లోబలైజేషన్ సమస్య, ప్రపంచ దేశాలన్నింటికీ సమస్య.
yes
ఇది మొన్నటి ఈ యొక్క అమెరికా యొక్క స్టాండ్ దాని గురించి మాట్లాడే ముందు ఒక విషయాన్ని మీకు గుర్తు చేస్తాను.
సార్.
భారతదేశంలో ట్యాక్స్ పేయర్స్ అందరూ కూడా అసోసియేషన్ అంటే ప్రపంచవ్యాప్తంగా biggest highest number of membership ఉన్నటువంటి ట్యాక్స్ పేయర్స్ అసోసియేషన్ ఒక పాయింట్ రేజ్ చేసింది. మేము కష్టపడి సంపాదించి మేము మీకు పన్ను రూపంలో కడుతుంటే దాన్ని మీరు చారిటీ అంటే ఈ సంక్షేమ పథకాలని అదని ఇదని ఈ యొక్క రాజకీయ లబ్ధి కోసం రేపు రాబోయే ఎన్నికల కోసం ఆ మొత్తాన్ని విచ్చలవిడిగా అనమాట దుర్వినియోగం చేస్తున్నారు, దాన్ని ప్రాపర్గా ఇన్వెస్ట్ చేయట్లేదు అని చెప్పి ట్యాక్స్ గోయర్స్ ట్యాక్స్ పేయర్స్ అందరూ కూడా గొడవ చేస్తున్నారు. అటువంటి పరిస్థితే ఇప్పుడు అమెరికాలో వచ్చింది.
Okay.
వాళ్ళు చెప్పేది ఏంటంటే, ఒకప్పుడు అంటే అమెరికా వర్సెస్ రష్యా ఉన్నటువంటి ఈ యొక్క వార్లో అంటే ఫైనాన్షియల్ ఆర్థిక పరమైనటువంటి దీనిలో అప్పుడు రష్యా నుంచి చైనాని అంటే కమ్యూనిస్టు మిత్ర దేశాలని అనమాట దూరం చేయటానికి ఈ చైనాని ఆ రోజున అంటే అక్కడ అనమాట మోర్ పాపులేషన్ ఉంది, వేజెస్ తక్కువగా ఉన్నాయి కాబట్టి ఇండస్ట్రియలైజేషన్ అనమాట అక్కడ వీళ్ళ యొక్క ఉత్పత్తులు అన్నింటిని కూడా అక్కడ పెట్టి అక్కడ ప్రొడక్షన్ పెంచి అక్కడి నుంచి అనమాట అమెరికాకి దిగుమతి చేసుకోవటం అంటే తక్కువ వేజెస్కి ఆ రోజు అనమాట చైనాని ఎంకరేజ్ చేసింది. ఆ విధంగా అంటే భారతదేశం అనమాట సేవారంగం మీద కాన్సన్ట్రేట్ చేస్తే చైనా అనమాట ప్రొడక్షన్ అంటే ఉత్పత్తి దాని మీద అనమాట కాన్సన్ట్రేట్ చేసింది.
Yes
అలాగే ఇది డాలర్ కనుక ప్రపంచం యొక్క మొత్తాన్ని కూడా డాలర్ ఏ విధంగా కంట్రోల్ చేస్తుందో అలాగే ప్రపంచ దేశాలకు ఏ వస్తువు కావాలన్నా కూడా అది ఎక్స్పోర్ట్ కావచ్చు, మ్యానుఫ్యాక్చరింగ్ కావచ్చు, అట్లా చైనా దాన్ని కంట్రోల్ చేస్తుంది.
exactly.
ఈ విధంగా వచ్చేటప్పుడు ఓవర్ ఏ పీరియడ్ ఆఫ్ టైంకి వచ్చేటప్పటికీ అమెరికా యొక్క ఆర్థిక పరిస్థితి చూస్తే చాలా భయంకరంగా మారింది. అలాగే అన్ఎంప్లాయ్మెంట్ పెరుగుతోంది, అన్రెస్ట్ ఒకటి స్టార్ట్ అవుతుంది. అంటే ఆయన భావి తరాల కోసం, అంటే అమెరికన్ భావి తరాల కోసం కఠినమైన నిర్ణయాలు తీసుకుని తీరాలి అని చెప్పి ఒక నిర్ణయానికి వచ్చే ట్రంప్ ఈ యొక్క డెసిషన్ అనేటువంటిది, అంటే మీరు వస్తువులను అన్నమాట తయారు చేసి, అంటే అమెరికా దిగుమతి చేసుకునేటువంటి వస్తువులపై అమెరికా ఎంత ట్యాక్స్ వేస్తుంది, అలాగే అమెరికా నుంచి అంటే దిగుమతి అంటే అమెరికా దిగుమతి చేసుకునేది అమెరికా నుంచి దిగుమతి చేసుకునే వివిధ దేశాల యొక్క వస్తువులపై మాట ఆయా దేశాల్లో జరిగేటటువంటి ట్యాక్సేషన్ ఏమిటి అనేటువంటి దాన్ని రెండిని కంపేర్ చేస్తూ, నేను దిగుమతి చేసుకునే వస్తువులపై ఇదిగో ఇంత నామినల్ ట్యాక్స్ are free, అంటే ఏ ట్యాక్స్ లేకుండా నేను దిగుమతి చేసుకుంటున్నా, కానీ అమెరికా వస్తువులు కనుక మీరు దిగుమతి చేసుకునేటప్పుడు ఇంత ట్యాక్స్ మీరు కలెక్ట్ చేస్తున్నారు, ఇది అన్యాయం అని చెప్పేసి అక్కడ ఆయన దానిలో అనమాట టైట్ చేశాడు. అంటే ఎవరైతే అంటే దానికనమాట ఆయన ఒకటే చెప్తున్నాడు, నేను మీకు ఎగుమతి చేసే వస్తువుల మీద మీరెంత ట్యాక్స్ వేస్తున్నారు, అలాగే నాకు ఎగుమతి చేసేటువంటి వస్తువుల మీద మీరెంత ట్యాక్స్, నేనెంత ట్యాక్స్ వేస్తున్నాను చూడండి, అది బ్యాలెన్స్ చేయండి అని చెప్పాడు. అని చెప్పేసి ఆయన దాన్ని కరెక్షన్ కోసం అన్నమాట స్టార్ట్ చేశారు. అదే దానిలోనే ఎవరైతే ఎక్కువగా అంటే అమెరికాతో అనమాట ట్రేడింగ్ చేస్తున్నారు, అది వాళ్ళకి పెద్ద ఎక్కువ బల్క్లో చేసేటువంటి వాళ్ళకి పెద్ద దెబ్బ తగులుతుంది, తక్కువ బల్క్లో చేసేటువంటి వాళ్ళకి తక్కువ చిన్న దెబ్బ తగులుతుంది. అది అంటే ఎప్పుడైతే మొట్టమొదట్లో చూసినప్పుడు ఈ దుందుడుగా వెళ్తున్నాడు, ఇది ప్రపంచీకరణ అది ఇది అని చెప్పేసి మొత్తం విశ్లేషించారు. కానీ అలా ఉన్నప్పుడు ప్రపంచ దేశాలన్నీ కూడా ఇచ్చేస్తున్నాయి, అంటే ఎదురు తిరుగుతున్నాయి. అలాగే అమెరికన్స్ ఎలా కూడా మరి ఎదురు తిరుగుతున్నారు అని చెప్పేసి ఇక్కడ వార్తలు వస్తున్నాయి. బట్ 50 నుంచి 60 దేశాలు ఎప్పుడైతే అంటే ఈ అమెరికా ఎప్పుడైతే ట్యాక్సులు పెంచిందో వాళ్ళందరి మీద అన్నమాట వాళ్ళందరూ కూడా అన్నమాట టాక్స్ మొదలు పెట్టారు సంభాషణలు. అంటే బాబు నువ్వు అంత కాదు ఇంత, అంటే ప్రతి దేశంలో కూడాను ఇక్కడ వస్తువులు ఉత్పత్తి అంటే లోకల్గా వాళ్ళకి కొన్ని ఇండస్ట్రీస్ ఉంటాయి, అది కాటేజ్ ఇండస్ట్రీస్ కాబట్టి చిన్న మొత్తాలు కానీ వీటి కానీ వాటి యొక్క అంటే విదేశాల నుంచి వచ్చేటటువంటి అది వ్యవసాయ ఉత్పత్తులు కావచ్చు లేకపోతే ఇతరత్ర కానీ అవి కనుక అక్కడ మేలు రకమైనటువంటి తక్కువ ధరమైనటువంటి వస్తువుల్ని అమెరికా నుంచి కనుక దిగుమతి చేసుకున్నప్పుడు వాటి యొక్క పోటీకి తట్టుకోలేక ఈ యొక్క స్థానికంగా ఉన్నటువంటి పరిశ్రమలు కునారిల్లుతాయి అన్నప్పుడు ఇక్కడ దేశాలు అన్నమాట వాటికి రక్షణ కల్పిస్తూ ఆ దిగుమతి చేసుకునేటువంటి వస్తువుల్ని తగ్గించుకొని లేకపోతే వాటిపై ఎక్కువ సుంకాలు వేసేసి ఇక్కడ లోకల్ ఈ యొక్క వివిధ దేశాలు ఆ పాలసీని అవలంబిస్తున్నాయి. అందువల్ల దాన్ని మధ్య మార్గంగా అంటే ఇప్పుడు china అనమాట ఆయన కూడా విపరీతంగా పెంచాడు. అంటే యువతలు ఈ దేశాల వాళ్ళు అమెరికా ఉత్పత్తుల మీద ఎటువంటి ట్యాక్స్ వేస్తున్నారో ఆ స్థాయిలోనే ఆయన కూడా ట్యాక్స్ వేసాడు.
Yes.
అందువల్ల అప్పుడు దానివల్ల వచ్చేటప్పటికి ఏంటంటే ఇప్పుడు ఒక వచ్చింది మొట్టమొదట కనీసం అంటే ఎవరికైనా చావుకు కనుక పెడితే కానీ లంకనం చేయటానికి ఒప్పుకోడు ఒక రోగి అనేవాడు. మరి చచ్చిపోతారు అంటే కానీ లంకనం చేయడు. అట్లాగే ఆయన వచ్చేసి అనమాట ఇంత భారీ మొత్తాల్లో అనమాట విధిస్తాను, చావో రేవో తెలుసుకుందాం, లేని పక్షంలో ఇది అయ్యే పరిస్థితి కనుక కొనసాగితే ఆర్థికంగా అమెరికా కుప్పకూలిపోవటం ఖాయం అని చెప్పేసి ప్రక్షాళన కార్యక్రమాన్ని మొదలుపెట్టారు.
Yeah.
అందులో భాగమే ఇది. అంటే ఈ టాక్స్లో అనమాట జరుగుతున్నప్పుడు ఇచ్చిపుచ్చుకోవటం Via మీడియాగా ఒక మధ్యస్థంగా ఒక కంక్లూషన్కి వస్తారు.
Yeah.
అంటే పూర్వం కంటే ఆర్థికంగా అంటే ట్యాక్సేషన్ విషయంలో అమెరికా బెటర్ అవుతుంది. అదే సమయంలో సంస్థాగతంగా అంటే అమెరికన్ యొక్క ఉద్యోగస్తులు లేకపోతే అమెరికాలోకి వెళ్ళినటువంటి వివిధ దేశాలటువంటి వాళ్ళకి వాళ్ళ యొక్క అటువంటి ఈ వీసాలు ఎక్సెట్రా అటన్నిటిని కూడా కొద్ది టైట్ చేసుకుంటూ వస్తున్నారు.
Yeah. Okay.
అంటే పూర్వంగా ఉన్నటువంటి ఉదారత అనేటువంటి చారిటీ అంటే మనకే ఇబ్బంది పడుతున్నప్పుడు అంటే నిరుద్యోగం ప్రబలుతోంది, అలాగే ద్రవ్యోల్బణం వస్తుంది అన్నప్పుడు దాన్ని కరెక్ట్ చేయడానికి ట్రంప్ అనేటువంటి ఆయన ఒక ప్రణాళిక ప్రకంగా బద్ధంగా ముందుకెళ్తున్నారు.
Yeah. Right sir. Okay ఓకే.
అంటే అలాగే.
ఇప్పుడు ఒకసారి మనం నరేంద్ర గారి దగ్గరికి వెళ్దాం. నరేంద్ర గారు, ఇప్పుడు ఏదైతే మన చలసాని గారు తోటకూర రఘు గారు చెప్తున్నట్టుకు ప్రణాళికబద్ధంగానే ట్రంప్ వెళ్తున్నారని చెప్తున్నారు. కాకపోతే ఏంటంటే ఆ ప్రణాళికబద్ధ